అసలు స్నానం ఎలా చేయాలి? అసలు స్నానాలు ఎన్ని? స్నానం అంటే హడావిడిగా 4 చెంబులు పోసుకొని వచ్చేయటం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయిందనిపిస్తారు. స్నాన విధి అలా చేయకూడదు. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటితో స్నానం ద్వారా శరీరంలోని అనేక మలినాలు పోతాయి. తర్వాతది నది స్నానం. ఉదయాన్నే నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరమవుతాయి. నదీ జలాలు కొండల్లోనూ కోణంలోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. దానివల్ల నదీ స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనది. మిగిలినది ఇంటి స్నానము. అతి వేడి నీటితో కానీ అతి చల్లటి నీటితో కానీ స్నానం చేయరాదు. గోరువెచ్చని నీళ్లతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయవాలకి ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానము ఒక పని కాదు, ఓ భోగము. సంతృప్తిగా అనుభవించాలి.